Hello viewers, very good morning. నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతున్నాను. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి ఉండబోతున్నాయి. అలాగే ఈరోజు మార్నింగ్ నుంచి మనకి మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయం వరకు మనకి ఎండల తీవ్రత ఉన్న ఎండల తీవ్రతతో పాటు మనకి 35 నుంచి 42 డిగ్రీల ఉష్ణోగ్రతలు అనేవి నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ ఎండల తీవ్రతతో పాటు మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి ఉండబోతున్నాయి. ఈరోజు కృష్ణా, గుంటూరు, విజయవాడ, బాపట్ల, ప్రకాశం, పల్నాడు, తిరుపతి, చిత్తూరు, నెల్లూరు ఈ పరిసర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి ఉండబోతున్నాయి. కాబట్టి ఈ వర్షాలు అన్ని భాగాలకు నమోదవు, కొన్ని భాగాలకు కొన్ని జిల్లాలకు మాత్రమే వర్షాలు అనేవి పరిమితం అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎండ తీవ్రత, వేడి, ఉక్కపోత అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మధ్యాహ్నం సమయంలో కాస్త జాగ్రత్త అనేది వహించండి. ఇది మనం ఇలాంటి వాతావరణం ఉంటుందని మనం మే 31 నాటికి మనం చెప్పడం జరిగింది. అలాగే ఏ తేదీల్లో మనకి వాతావరణం ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి కూడా మనం 2 రోజుల క్రితమే అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకి జూన్ 1 తారీఖు ఏ విధంగా ఉంటుంది, జూన్ 2వ తారీఖు వాతావరణం ఏ విధంగా ఉంటుంది, అలాగే జూన్ 3వ తారీఖు ఏ విధంగా ఉంటుంది, అలాగే మనకి జూన్ 12 లేదా 13వ తారీఖున మనకి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అనేది ఏర్పడుతుంది మనం చెప్పడం జరిగింది. ఆ విధంగా మనం యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి గమనించగలరు. అలాగే వాట్సాప్ గ్రూపులో కూడా మనం అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకి జూన్ నెలలో మనకి ఏ విధమైన వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి కూడా మనం అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు అక్కడక్కడ మాత్రమే వర్షాలు పరిమితం అయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి జూన్ 12 లేదా 13వ తేదీలో మనకి బంగాళాఖాతంలో అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. కాబట్టి అల్పపీడన ప్రభావంతో మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న గురించి కూడా ఈరోజు సాయంకాలం సమయంలో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు అక్కడక్కడ మాత్రమే కొన్ని జిల్లాలకు మాత్రమే వర్షాలను పరిమితం అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మనకి ఈరోజు ఎక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి కూడా మనం గంట గంటకు అప్డేట్ అనేది యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది, గమనించగలరు. Thanks for watching this video.